Sarala Devotional Worldకు స్వాగతం. ఈరోజు మనం శ్రీ లలిత సహస్రనామ స్తోత్రములో శ్లోకం ఎనిమిదిలోని రెండు నామాల యొక్క భావాలు తెలుసుకుందాం.
ఎనిమిదవ శ్లోకము. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల. ఈ ఎనిమిదవ శ్లోకంలోని మొదటి నామము కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర. ఇది అమ్మవారి ఇరవై ఒకటవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరాయై నమః అని చెప్పాలి. కదంబ అంటే కడిమి పూల, మంజరి గుచ్చముల చేత, క్లుప్త అంటే కూర్చబడిన, కర్ణపూర చెవులపై సింగారించుకొను ఆభరణములచే, మనోహర మనస్సును దోచునంత అందముగానున్నది. చెట్లలో లక్ష్మీప్రదమైనవి కొన్ని ఉన్నాయి. వాటిలో రావి, తులసి, కడిమి, మారేడు ముఖ్యమైనవి. ఇవి సకల శుభాలను కలగజేస్తాయి. రావిని అశ్వత్థమని, తులసిని తులసి అని, కడిమిని కదంబమని, మారేడును బిల్వమని సంస్కృతంలో అంటారు. వీటికి దళాలు కానీ పువ్వులు కానీ మూడు చొప్పున గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఈ నాలుగు చెట్ల పువ్వులు అమ్మవారికి ఇష్టము. వీటిలో కడిమి పూలు అరురా అరుణారుణ వర్ణంలో ఉంటాయి కాబట్టి అమ్మవారికి మరింత ప్రీతికరము. పువ్వును కాకుండా పూలగుత్తిని అమ్మవారు తన చెవులపైన ధరించింది కాబట్టి అమ్మవారి చెవులు విశాలంగాను సుదీర్ఘంగాను ఉండి పూలగుత్తులను భరించగల దృఢత్వాన్ని కలిగి ఉంటాయని గ్రహించాలి. శ్వాస జరిగే సమయంలో సోహంలోని ఓంకారాన్ని వినగలిగి మనస్సు హరింపబడే స్థితికి తీసుకువెళ్ళగలిగిన శ్రీకారాల్లాంటి చెవులు శ్రీకరములవుతాయి. అమ్మవారి కుడి చెవిని ఉకారంతోనూ ఎడమ చెవిని ఊకారంతోనూ న్యాసం చేయాలి. కడిమి పూల గుత్తుల చేత కూర్చబడిన కర్ణోపరిమితములతో అందముగానున్నది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలో రెండవ నామము తాటంకయుగలీభూత తపనోడుపమండల. ఇది అమ్మవారి ఇరవై రెండవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు తాటంకయుగలీభూత తపనోడుపమండలాయై నమః అని చెప్పాలి. తాటంక చెవి కమ్మలుగా, యుగలీభూత జంటగా అయిన, తపన సూర్య, ఉడుప చంద్ర మండల మండలములను గలది. ఆద్యంతాలు లేని కాలగతి సూర్యచంద్ర మండల గమనంపైనే ఆధారపడి ఉంటుంది.
కాబట్టి అమ్మవారి చెవులకుండే తాటంకాలు కూడా అనంతత్వ లక్షణం కలిగి అమ్మవారి సౌభాగ్యానికి అనంతతత్వాన్ని చేకూరుస్తాయి. అందుకే అయ్యవారికి కాలవశమయ్యే ఇబ్బంది లేదు. చూసింది చూసినట్లు చెప్పడానికి అమ్మవారి కన్నులతోనూ, విన్నది విన్నట్లు చెప్ చెప్పడానికి అమ్మవారి చెవి కమ్మలుగాను కర్మసాక్షులైన సూర్యచంద్రులను పోల్చడం కూడా ఒక ఔచిత్యము. శ్రీ విద్యా కుండలిని యోగ ప్రధానమైనది. కుండలిని యోగంలో సూర్యచంద్రాగ్నుల ప్రసక్తి తప్పకుండా వస్తుంది. ఇడా పింగనాడులను వరుసగా చంద్ర సూర్య తత్వములకు సంబంధించినవి. ఇది పింగళ ఇడానాడులకు సంబంధించిన విభజనగా గ్రహించాలి. అమ్మవారు సూర్యచంద్రుల్ని సృష్టించి వారి యందు వెలుగుతూ ఉంటుంది అని చెప్పడం కూడా తప్పు కాదు. ఈ జగత్తును సృష్టించి ఆ సృష్టించిన జగత్తులో ప్రతి అణువునందు తాను ప్రవేశం చేసింది. కాబట్టి ఇటుపైన వచ్చే నామాల్లో భానుమండల మధ్యస్థ, చంద్రమండల మధ్యగా అని చెప్పినా తప్పు కాదు. ఆకాశం శబ్దగుణకము. అలాంటి ఆకాశంలో సంచరించే సూర్యచంద్ర మండలాలను శబ్దగ్రాహ్యమునకు సంబంధించే అమ్మవారి చెవుల ఆభరణాలుగా చెప్పడము సమంజసమే గదా. రవి చంద్ర మండలాలను చెవికమ్మల జతలుగా కలిగినది అని ఈ నామానికి అర్థము.